Welcome to our channel. కుంభరాశి వారు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. 14 సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న బాధలు తొలగిపోయి అదృష్టం పట్టబోతుంది. తిరుగులేని విజయం మీదే. మరి కుంభరాశి జాతకులు ఏ విధంగా నెంబర్ వన్గా ఎదగబోతున్నారు, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చేసుకోబోతున్నారు, కుంభరాశి వారికి సంబంధించి అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
ఈ వీడియోలో ముందుగా కుంభరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మీరు చేపట్టిన పనులలో విజయాన్ని సాధిస్తారు. ఆదాయం అయితే చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. సంఘంలో కుంభరాశి వారు మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆదాయం బాగా ఉన్నా కూడా మీరు అధిక ఖర్చులు చేయటం వలన ఆదాయానికి ఖర్చులు లేక ఎక్కువ ఖర్చులు పెట్టడంతో డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఖర్చులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండటం సూచించబడుతుంది. కుంభరాశి విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. అంతేకాకుండా పోటీ పరీక్షలలో కుంభరాశి వారు చాలా చక్కగా రాణిస్తారు అని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు చూస్తున్నట్లయితే కనుక అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. మంచి లాభాలను పొంది చాలా సంతోషంగా గడుపుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంటా బయట సంతోషకరమైన వార్త అనేది కనిపిస్తుంది. అయితే వీరు హ్యాపీగా గడుపుతారు. వీరు నంబర్ వన్గా ఎదగబోతున్నారు అని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిని చేస్తారు. కుంభరాశి వ్యక్తులను 14 ఏళ్లగా పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రపు బాధల నుండి పూర్తిగా తొలగించబోతున్నాడు. ఉంటుంది నిజమే. అంటే అందరికీ భయం శని మంచి గ్రహం మరొకటి లేదు అని చెప్పుకోవాలి. కుంభరాశి వ్యక్తులు చక్కటి ఆనందకరమైన సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. శని మీకు రాబోయే మంచి రోజులుగా చేయబోతున్నారు. ఎన్నికలలో పోటీ చేస్తే విజయాన్ని సాధిస్తారు. ప్రజలలో మంచి గుర్తింపును పొందుతారు. ఇకపోతే మీరు ఈ సమయంలో అన్ని పనులలో విజయం సాధించడంతో పాటు అదృష్టం మీదే మీ వెంటే ఉండటం జరుగుతుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు అనేవి మీ సొంతమవుతుంది. మీ కెరియర్లో కొత్త మార్పులు తీసుకొస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయినా సరే మీరు సరైన మంచి మార్గంలో వెళ్తే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుతారు. మంచి సానుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయని చెప్పుకోవచ్చు. బాగా డబ్బులను కూడా సాధిస్తారు. ఇక మీరు కుంభరాశి వారు ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు. ఆరోగ్య సమస్యలు కొన్ని ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందే అవసరం ఉండదు. ఎందుకంటే శని వక్రీకరించుకొని మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నాడు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా శనిదేవుడు మీకు అండగా ఉండే మీ సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాడు. మీకు శుభ ఫలితాలు రానున్న మీ వ్యాపార రంగంలో మంచి ఫలితాలను కుంభరాశి వారికి ఉద్యోగపరంగా తప్పనిసరిగా సానుకూలమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వ్యక్తులు ప్రతి రంగంలో చక్రం తిప్పబోతున్నారు. ఈ సమయంలో మీరు చేసేటటువంటి విదేశీ ప్రయాణాలు ఫలిస్తాయి. మీకు దైవ బలం తోడుగా అండగా ఉంటుంది. ధైర్యంతో ముందుకు అడుగును వేస్తారు. ఆర్థికంగా ఎదగటానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి గత కాలంతో పోల్చుకున్నట్లయితే గనక సమయం వచ్చేటటువంటి కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవాలి. కుంభరాశి వారు చాలా చక్కగా ఎదుగుదలని చూస్తారు. కుంభరాశిలో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేస్తారు. కుంభరాశి వారికి ధనలాభం, వస్తులాభం, కుటుంబ వృద్ధి, ఆనందం కలుగుతుంది. ప్రస్తుత రోజులలో కుంభరాశి వారు శుభకార్యాలలో పాల్గొంటారు. మీ మాటకు తిరుగు అనేది ఉండదు. శత్రులపై విజయాన్ని పొందుతారు. ఇకపోతే కుంభరాశి వారు వ్యసనాలకు దూరంగా ఉండాలని జ్యోతిష్య నిపుణులు కుంభరాశి వారికి సూచిస్తున్నారు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఫలితాలు రాబోతున్నాయి. వారాలలో సఫలీకృతం అవుతారు. అవివాహితులకు వివాహ యోగం చక్కగా గోచరిస్తుంది. సంతానపరమైనటువంటి ప్రయోగాలు చక్కగా ఫలిస్తాయి. కుంభరాశి వారు వివిధ సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించటానికి, జాతకరీత్యా దృష్టి ప్రభావాలు తొలగించటానికి కుంభరాశి వారు లలిత సహస్రనామం చదవటానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వలన మీకు మంచి ఫలితాలు, శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.